హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ఎగ్ భుర్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి చీలికల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే మనకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలపెట్టుకొని ఇందులోకి ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని మిక్సీ తిప్పుకోవాలి. ఆ పేస్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలపెట్టుకున్నాక ఒక చిటికెడంత పసుపు, మన రుచికి సరిపడ కారం కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలబెట్టుకొని మిశ్రమం మొత్తాన్ని కాసేపు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా టమాటాల నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపెట్టుకున్నాక మనకు కావాల్సిన ఎగ్స్ని తీసుకొని ఇప్పుడు బ్రేక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ వేశాక ఒక 2 నిమిషాలు కదిలించకుండా అలానే ఉడికించుకున్నాక ఒకసారి మొత్తాన్ని కలపెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలబెట్టుకున్న తర్వాత చివరగా రుచికి సరిపడా ధనియాల పొడి, అలాగే గరం మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలపెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ ఎగ్ భుర్జీ రెడీ. ఇది చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుంది.
Thanks for watching.